Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే చాలా రిక్వెస్టెడ్ వీడియో అండి. ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియోకి చాలామంది వీడియోస్ చూశారు. అలాగే వాళ్ళకి ఎన్ని డౌట్స్ ఉన్నాయో అన్ని క్లారిటీగా నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అలాగే చాలామంది ఎన్ని యూస్ చేసినా కూడా అసలు హెయిర్ ఫాల్ అనేది తగ్గట్లేదు అని చాలామంది కామెంట్స్లో చెప్పారు. అలాగే మీరు నిజంగానే కట్ చేశారా హెయిర్ అని ఒకరు, ఇంకొకరు వచ్చేసి అసలు నిజంగానే పెరుగుతుందా మీరు చెప్పినట్టుగా అని చాలా మందికి డౌట్ అయితే ఉండిపోయింది కదా. ఇంకా ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదా, జుట్టు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. అలాగే చూడడానికి అందంగా కనిపిస్తుంది కదా. మన ఫేస్ ఎలా ఉన్నా సరే హెయిర్ ఉంటేనే అందంగా కనిపిస్తుంది. అందుకోసమే చాలామంది రిక్వెస్ట్గా అడిగారు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం వీడియో షూట్ చేశాను. అలాగే నేను ఎలా యూస్ చేస్తున్నాను, నేను వాడేటి ఏంటి, నేను న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. దాదాపు నేను ఇంకా బయట ఎక్కువగా తీసుకోను. అలాగే ఈ విధంగా యూస్ చేస్తేనే నా జుట్టు ఇలా వచ్చింది చూసారు కదా. పిల్లలు పుట్టిన తర్వాత చాలా హెయిర్ ఫాల్ అయితే అయ్యింది. ఇంకా ఇదంతా కాదనేసి నేను ఈ విధంగా ట్రై చేయడం మొదలుపెట్టాను. ఇక్కడ చూడండి, అప్పట్లో అయితే ఇలా ఊడిపోయేది, ఇప్పుడైతే ఇంతే ఊడిపోతుంది చూసారు కదా. నేను చెప్పినట్టుగా మీరు ఒక్కసారి ఫాలో చేసేసేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. అలాగే మనం రైస్ వండిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఊరికే పడేస్తూ ఉంటాము. అందులో ఏముందిలే అని ఊరికే పడేస్తుంటాం. చాలామంది మనం పడేసే వాటిలో ఎన్నో యూజెస్ ఉంటాయి, కాకపోతే తెలియక మనం పడేస్తూ ఉంటాం. ఇది ఒకటని కాదు, ఇలా ఉడికించిన రైస్ వాటర్లో ఇందులో విటమిన్స్, ప్రోటీన్స్ అలాగే మినరల్స్ చాలా ఉన్నాయి. ఇది మనం గంజి ఊరికే పడేయకుండా ఒక గిన్నెలోకి తీసుకొని చక్కగా చల్లబడిన తర్వాత ఈ గంజిని పడేయకుండా మీరు కావాలంటే ఫిల్టర్ చేసుకోండి, లేదు అంటే అలాగే అప్లై చేసుకోవచ్చు హెయిర్కి. అలాగే అప్లై చేసేటప్పుడు కూడా మీకు ఎలా ఫాలో అవ్వాలి, అలాగే అందులో ఉన్న లాభాలు ఏంటి ఇప్పుడు చెప్పుకుందాము. ఇప్పుడు ఈ గంజి పడేయకుండా మనం లేదు అంటే బియ్యం కడిగిన వాటర్ కూడా పడేయకుండా మనం చెట్లకు పోస్తూ ఉంటాం కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే గంజి కూడా చాలా మంచిదండి. గంజి మన జుట్టుకి అప్లై చేయడం వల్ల ఇందులో ఉన్న అంటే బియ్యం కడిగిన నీళ్ళలో లేదు అంటే ఉడికించిన బియ్యం వాటర్లో అందులో అమినో యాసిడ్స్ ఉంటాయి, అలాగే విటమిన్స్ అలాగే ప్రోటీన్స్ ఉండడం వల్ల అందులో ఉన్న పోషకాలన్నీ మన జుట్టుకు అందించడం వల్ల హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. అలాగే మనము ఇది హెయిర్కి అప్లై చేసేటప్పుడు డైరెక్ట్గా అప్లై చేస్తే మొహం పైన పడడం లేదు అంటే డ్రెస్ పైన పడడం జరుగుతూ ఉంటుంది కదా. అందుకోసం ఈ విధంగా స్ప్రే బాటిల్ యూస్ చేస్తే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అలాగే మెయిన్గా అయితే స్కాల్ప్ పైన మన తల భాగం పైన ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అలాగే చేసిన తర్వాత కూడా చాలా వరకు మసాజ్ చేయాలి. ఏదో వేసాం కదా వాటర్ని అలా వదిలేస్తే ఆరిపోతుంది, తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుందిలే అనుకుంటారు. కాకపోతే అలా కాదండి. ఇలా స్కాల్ప్ భాగంలో మొదటగా అప్లై చేసిన తర్వాత హెయిర్ ఎంత పొడవు ఉంటే అంత పొడవుగా అప్లై చేసుకోండి.
అలాగే కుదుళ్ళకి, మెయిన్గా కుదుళ్ళకి, అలాగే తల భాగాన అప్లై చేయాలి. కుదుళ్ళకి ఏంటి అప్లై చేయకపోతే ఏమవుతుంది అనుకుంటారు, పొడి బారుతూ ఉంటుంది కదా, తడంతా పోయిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది, చాలా డ్రైగా కనిపిస్తుంది, అలాగే పగులు కనిపిస్తుంది. స్ప్లిట్టింగ్స్ వచ్చేసి హెయిర్ని పెరగకుండా చేస్తుంది. అందుకోసం స్ప్లిట్టింగ్స్ రాకుండా ఉండాలి అన్న పిహెచ్ లెవెల్స్ని పెంచడానికి ఇది చక్కగా యూస్ అవుతుంది. అందుకోసమే ఇలా అప్లై చేసుకోవాలి. అలాగే అప్లై చేసిన తర్వాత కూడా ఈ విధంగా హెయిర్ మసాజ్ అయితే చేసుకోవాలి. చక్కగా హెయిర్ అంతా మనకి డ్రై కావాలి, గంజి కదా చిక్కగా ఉంటుంది. అలాగే వాటర్ని ఆరిపోవడానికి టైం తీసుకుంటుంది. అందుకోసం మనం వేసిన తర్వాత అంటే జుట్టు పైన అప్లై చేసిన తర్వాత మంచిగా మసాజ్ చేసుకోవాలి. అలాగే అప్లై చేసిన తర్వాత మసాజ్ చేయడమే కాదు, మంచిగా ఆరిపోవాలి. ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు అలా ఆరబెట్టేసేయండి. అలా చేస్తేనే హెయిర్ అంతా డ్రైగా అయిపోతుంది. ఆ తర్వాత మీరు న్యాచురల్గా ఇంట్లో ఏదైనా షాంపూస్ మీరు తయారు చేసినది ఉంటే అలా అప్లై చేసుకోండి. మైల్డ్ షాంపూతో అంటే కుంకుడుకాయ, షికాకాయ అలాంటివి ఉంటాయి కదా, మీరు ఇంట్లో తయారు చేసుకోండి. లేదు అంటే నా వీడియోస్ చూడండి ఒకసారి. నేను షాంపూ కూడా ప్రిపేర్ చేయడం ఎలా ప్రిపేర్ చేశానో కూడా లాంగ్ వీడియో పెట్టేశాను. కావాలి అంటే నేను ఈ వీడియో ఎండింగ్లో పెడతాను, ఓపెన్ చేసి చూడండి, అర్థమవుతుంది. అలాగే గంజి ఏంటి ఇలా ముంచుతున్నాను అనుకోకండి, ఎందుకంటే హెయిర్ కుదుళ్ళకి చక్కగా ఒక పది పదిహేను నిమిషాలు అలా పెట్టేసేయండి, నానిపోతుంది. అలాగే మనం బయట మనము బాత్రూంలో లేదా అంటే బాల్కనీ ప్లేస్లో కింద పడుతూ ఉంటుంది కదా, అందుకోసం మనము ప్లేసెస్ అనేది ఆక్యుపై చేసుకుంటుంది కాబట్టి పిల్లలు ఉన్న దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకు కూడా కొంచెం జాగ్రత్త, గంజి కదా జారిపడే అవకాశం ఉంటుంది. ఏదో మనం అప్లై చేయాలి కదా, హెయిర్ ముందుగా పెరగాలి కదా అనుకుంటాం, కాకపోతే మనం ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్త పాటించాలి. తర్వాత ఈ విధంగా అప్లై చేసిన తర్వాత హెయిర్ మొత్తానికి కూడా నేను బయటకు వెళ్ళేసి మొత్తం పోసేసుకున్నాను. ఏంటి అంటే మీకు చూపించాలి కదా, అందుకోసం అనేసి నేను బయటకు వెళ్ళి పోసేసిన తర్వాత ఇంకా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ హెయిర్ మొదటి నుంచి కింది వరకు ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఇది మొత్తం డ్రై కావాలి. అంతసేపు తలంతా ఆరబెట్టేసేయండి. ఒక పది పదిహేను నిమిషాలు జుట్టు ముడివేసుకోండి. గంజి పెట్టడం వల్ల మనము హెయిర్ చిన్న చిన్న హెయిర్, బేబీ హెయిర్ ఉంటుంది కదా, అది రీగ్రోత్ అయ్యేలా చేస్తుంది. అలాగే మన స్కాల్ప్ పైన హెయిర్ అంతా అంటే డ్యామేజ్ అయిన హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ని రీగ్రోత్ అయ్యేలా చేస్తుంది. ఈ గంజి వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. చాలామంది ఊరికే పడేస్తుంటాము, లేదు అంటే మనము రైస్ కుక్కర్లో వండుతుంటాం. అలా కాకుండా మన తల కోసం యూజ్ చేయాలి అనుకున్నప్పుడు మీరు రైస్ ముందుగా ఒక బౌల్లో పెట్టేసి ప్రిపేర్ చేసుకోండి, ఈజీగా అవుతుంది. మనము అస్తమానం చేయాలి అంటే వీలు కవదు కదా, అందుకోసం వీక్లీ టూ టైమ్స్, లేదంటే వీలైతే త్రీ టైమ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా అప్లై చేసిన తర్వాత మంచిగా ముడి కట్టేసి ఇప్పుడు దీన్ని ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు అలా వదిలేసేయండి. ఆ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవచ్చు. తర్వాత హెయిర్ వాష్ చేసేటప్పుడు కూడా ఎలా మనం హెయిర్ వాష్ చేయాలో కూడా చూపిస్తాను, ఎలాంటి వాటర్ వాడాలి. అలాగే మనము హీటర్ పెట్టేస్తాము, లేదంటే గీజర్ పెట్టేసి వాడుతూ ఉంటాం. అలాంటి వాటర్ కాకుండా ఈ విధంగా కట్టెల పొయ్యి మీద పెట్టేసి అందులో వేపాకు చూసారు కదా, వేపాకు మెయిన్ అండి, చాలా ఆయుర్వేదిక్ మెడిసిన్ అని చెప్పచ్చు. మన కడుపుకే కాదండి, మన హెయిర్కి కూడా చాలా మంచిది. ఇందులో ఇది వేయడం వల్ల మనకి duradha లేదు అంటే పెయిన్లు ఉన్నా, అలా కాకుండా మనకి చెమట వచ్చేసి చిరాకుగా ఉంటుంది, వాటన్నింటినీ దూరం చేయాలి అంటే ఇలా ఒక్కొక్కసారి ఈ విధంగా ట్రై చేయండి వాటర్ని. అలా చేస్తే చాలా మంచి లాభాలు ఉన్నాయి. లేదు అంటే వేపాకుని మంచిగా ఉడికించేసి వేపాకు పేస్ట్ చేసేసి మనం పేస్ట్ ప్రిపేర్ చేసి కూడా హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఏంటి చేదుగా ఉంటుంది కదా, హెయిర్ అంతా ఊడిపోతుందో ఏమో, అలాంటి డౌట్స్ ఏమీ పెట్టుకోకండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు కామెంట్స్కి నేను రిప్లై అయితే ఇస్తాను. ఒకవేళ రిప్లై ఇవ్వడం లేట్ అయినా కూడా కొంచెం మీరు ఏమనుకోకండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం చూసుకోవడానికి లేట్ అవుతుంది, అలాగే ఇంకా చేయడానికి కూడా టైం కొంచెం తీసుకుంటుంది. కాకపోతే చూసిన వెంటనే నేను రిప్లై మాత్రం ఇస్తాను. ఇలా చేయడం వల్ల హెయిర్ బలంగా తయారవుతుంది, అలాగే ఊడిపోకుండా మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది చూడండి. అలాగే నేనైతే చాలా రోజుల నుంచి ఈ విధంగా ట్రై చేస్తున్నాను, ఏదో మీకోసం వీడియో చేయాలి అని కాదు, అందుకోసం మీకు చూపిస్తున్నాను. అలాగే చాలామంది డాండ్రఫ్ ఉంటుంది అంటున్నారు, డాండ్రఫ్ పోవడానికి కూడా వేపాకు మంచిగా పనిచేస్తుంది. అది పేస్ట్ చేసి మంచిగా ఫేస్ ప్యాక్ ఎలా అయితే చేసుకుంటామో అలాగే హెయిర్ ప్యాక్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేపాకుని మంచిగా ఉడికించేసి ఆకుని మంచిగా పేస్ట్ చేసుకోవాలి గ్రైండర్లో వేసేసి. వేపాకులో మీరు కావాలంటే పెరుగు, అలా కాకుండా కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసుకొని హెయిర్ ప్యాక్ కూడా పెట్టుకోవచ్చు. డాండ్రఫ్ అయితే పూర్తిగా పోతుంది. వేపాకు అంటున్నారు, మాకు దగ్గరలో ఉండదు, మాకు అస్సలు దొరకనే దొరకదు అనుకుంటే మాత్రం ఆ ప్లేస్లో నిమ్మకాయ నిమ్మరసాన్ని, లేదు అంటే నిమ్మ చెక్క ఒకటి కట్ చేసుకొని మంచిగా స్కాల్ప్ పైన అప్లై చేయండి, మంచిగా రుద్దేసేయండి. ఆ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవచ్చు అంతే. అలా ఒకటి రెండు సార్లు కాదు, మీరు ఒక వారంలో మూడు సార్లు అయినా చేయండి. అలా చేస్తే చుండ్రు మొత్తం తగ్గిపోతుంది. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. తర్వాత చాలా రోజుల ముందైతే నా హెయిర్ అలా ఊడిపోయింది, తర్వాత ఇంత ఊడిపోతుంది, సెకండ్ టైం చూపించాను కదా. అలాగే హెయిర్ కట్ చేసింది చూపించండి అంటున్నారు. నేను ఇంత ముందు పోస్ట్ చేసిన వీడియోలో ముందు పెట్టింది హెయిర్ కట్ చేసిన హెయిరేనండి. తర్వాత హెయిర్ ఇలా పెరిగిన తర్వాత చూపిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియో మొత్తం ఒకసారి చూడండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియోలో ఫ్లాక్స్ సీడ్స్ పెట్టచ్చా లేదా, లేదు అంటే గ్రైండ్ చేసుకొని పెట్టచ్చా అంటున్నారు. గ్రైండ్ చేయొచ్చు, లేదు అంటే ఉడికించి పెట్టుకోవచ్చు. ఫ్లాక్స్ సీడ్స్ అంటే మనం అరిసె గింజలు అంటాం కదా, మనకి అవైలబుల్గా లేకపోతే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఈజీగా దొరుకుతుంది. ఇది విగ్గే కదా అంటున్నారు, ఇంతలా చూపిస్తున్నాను మీకు ఏం అర్థమవుతుందో ఏమో. ఈ క్యాప్సూల్స్ కూడా యాడ్ చేశాను కదా, మనకి మెడికల్ స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది, చాలా తక్కువ కాస్ట్లోనే వస్తుంది. ఒక్కసారి తెచ్చిపెట్టుకున్నాము అంటే చాలా రోజులు యూస్ చేయొచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేసి, అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియోస్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అనేసి నా అభిప్రాయం అండి. అస్సలు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కూడా ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. అందుకోసం రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.